ధనుసు రాశిలో పుట్టి పైకి నవ్వుతూ కనిపించినా లోపల చెప్పలేనంత బాధతో కుమిలిపోతున్నారా? మీకంటూ ఒక గుర్తింపు కోసం, మీ వాళ్ళ సంతోషం కోసం రేయింబవళ్ళు కష్టపడుతున్నా చివరికి మీకు మిగిలేది నిందలు, అవమానాలేనా? మీరు నమ్మిన వాళ్ళే మీ నమ్మకాన్ని కాలరాస్తున్నారా? అసలు నా జీవితం ఎందుకు ఇలా ఉంది? నేను ఎవరి కోసం ఇంత కష్టపడాలి అనే విరక్తి, నిరాశ మిమ్మల్ని చుట్టుముట్టాయా? అయితే ఈ వీడియో మీకోసమే. దయచేసి ఒక 10 నిమిషాలు మీ పనులన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా మీ మనసును కేంద్రీకరించి వినండి. ఎందుకంటే ఇప్పుడు మీరు వినబోయే మాటలు మీ జీవితంలో రాబోయే ఒక అద్భుతమైన మార్పుకు నాంది కాబోతున్నాయి. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన వెనుక ఒక కారణం ఉంటుంది. మనం అనుభవిస్తున్న కష్టానికి, సుఖానికి కూడా ఒక లెక్కుంటుంది. దాన్ని శాసించేది పైనున్న ఆ గ్రహాలు, మనల్ని నడిపించే ఆ దైవశక్తి. ఆకాశంలో కనిపించే నక్షత్రాలు కేవలం వెలుగునిచ్చే చుక్కలు కావు. అవి మన తలరాతలను నిర్దేశించే అద్భుతమైన శక్తులు.
ముఖ్యంగా ధనుస్సు రాశిలో పుట్టిన మీరు ఈ విషయాన్ని అందరికంటే ఎక్కువగా నమ్మాలి. ఎందుకంటే మీ రాశి అటువంటి ఇటువంటి రాశి కాదు. అది సాక్షాత్తు దేవతల గురువైన గురు గ్రహం చేత నడపబడుతున్న రాశి. మీ రాశికి గుర్తు విల్లు ఎక్కుపెట్టిన వీరుడు. దీని అర్థం మీ ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతంగా ఉంటాయి. మీ లక్ష్యాలు ఆకాశమే హద్దుగా ఉంటాయి. జంతువులకు ఉండే బలం, మనుషులకు ఉండే తెలివి రెండూ మీలో ఉంటాయి. మీరు ధర్మానికి, న్యాయానికి ప్రతిరూపాలు. మీ దగ్గర ఉన్న రూపాయి అయినా సరే అవతలి వాళ్లకు అవసరం ఉంటే ఇచ్చేసేంత మంచి మనసు మీది. అందుకే మీ జీవితంలో డబ్బు కన్నా ఎక్కువ స్నేహితులను, బంధాలను సంపాదించుకుంటారు. ఎవరికైనా కష్టం వస్తే వాళ్లు పిలవకముందే వెళ్లి సహాయం చేసే మొదటి వ్యక్తి మీరే అవుతారు. మీరు చాలా నిజాయితీపరులు. మనసులో ఒకటి పెట్టుకుని బయటకు మరొకటి మాట్లాడటం మీకు చేతకాదు. ఏ విషయాన్నైనా ముఖం మీదే సూటిగా, స్పష్టంగా చెప్పేస్తారు. ఇంత మంచి మనసున్న మీకు, ఇంతటి ఉన్నతమైన రాశిలో పుట్టిన మీకు గత కొన్ని సంవత్సరాలుగా జీవితం ఎందుకు నరకంగా మారింది? మీరు పట్టిందల్లా బంగారంగా మారాల్సిన మీరే మట్టిని పట్టుకున్నా అది కూడా చేజారిపోతోందేంటి? దీనికి కారణం గ్రహాల కదలిక కాదు, మీ ప్రవర్తనే. ఆశ్చర్యంగా ఉందా? నిజం. మీ రాశి అధిపతి అయిన గురువు బలాన్ని మీరు మీ చేతులారా కోల్పోతున్నారు. గురువు అంటే ఎవరు? ఆయన దేవతలకు గురువు, జ్ఞానానికి, ధర్మానికి, సంపదకు, అదృష్టానికి కారకుడు. అలాంటి గురువు అండగా ఉన్న మీరు అదృష్టవంతులు కాకపోతే ఇంకెవరవుతారు? కాని మీరు ఈ మధ్య కాలంలో చేస్తున్న కొన్ని పొరపాట్లు ఆ గురుబలం మీ దగ్గర నిలవకుండా చేస్తున్నాయి.
అతి నిజాయితీ కఠినమైన మాట. మీరు నిజాయితీగా ఉండటం మంచిదే, కాని మీ మాటలు అవతలివారి మనసును కత్తిలా కోసేస్తున్నాయి. నేను నిజమే మాట్లాడాను అని మీరు అనుకోవచ్చు, కాని ఆ నిజం చెప్పే పద్ధతిలో ప్రేమ, దయ లేనప్పుడు అది అహంకారంగా మారుతుంది. దీనివల్ల ఎంతోమంది మంచి మనుషులను, బంధువులను మీరు దూరం చేసుకున్నారు. మీ మాటల వల్లే మీకు తెలియని శత్రువులు పెరిగిపోయారు. అహంకారం, నాకు అన్నీ తెలుసు అనే ఒక చిన్న గర్వం మీలో మొదలయింది. మీ రాశి అధిపతి గురువు కాబట్టి మీకు సహజంగానే తెలివితేటలు ఎక్కువ. కాని ఆ తెలివిని మీరు జ్ఞానంగా మలచుకోకుండా వాదనలు గెలవడానికి, అవతలి వారిని తక్కువ చేయడానికి వాడుతున్నారు. ఎప్పుడైతే మీలో ఈ అహంకారం పెరిగిందో అప్పుడే మీ గురు బలం తగ్గడం మొదలయ్యింది. పెద్దలను గౌరవించకపోవడం. గురువు అంటే టీచర్. ఈ మధ్యకాలంలో మీరు మీ తల్లిదండ్రులతో, మీకన్నా పెద్దవారితో లేదా మీకు విద్య నేర్పిన గురువులతో సరిగ్గా మాట్లాడకపోవడం, వారి సలహాలను పెడచెవిన పెట్టడం చేస్తున్నారు. ఇది మీ రాశి అధిపతిని తీవ్రంగా అవమానించినట్టే. ఈ కారణాల వల్లే మీకు అండగా ఉండాల్సిన గురు బలం మీకు దూరమయ్యింది. ఎప్పుడైతే ఈ సహజమైన రక్షణ కవచం పోయిందో అప్పుడే మిగతా గ్రహాల చెడు ప్రభావాలు, శని, రాహుకేతువుల ప్రభావం మీ మీద బలంగా పడటం మొదలయ్యింది. చేయని తప్పులకు నిందలు పడటం, మీరు ఎంత మంచి చేసినా చివరికి మీకే చెడ్డపేరు రావడం, డబ్బు చేతిలో నిలవకపోవడం, అనవసరమైన ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు పెరిగిపోవడం, భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య చిన్న విషయాలకే పెద్ద గొడవలు రావడం, రాత్రిళ్ళు నిద్ర పట్టకపోవడం, తెలియని భయం, భవిష్యత్తు గురించి ఆందోళన, మీరు నమ్మిన స్నేహితులే వెన్నుపోటు పొడవడం, ఇవన్నీ మీరు ఈ మధ్య కాలంలో బలంగా అనుభవిస్తున్న నిజాలు. ఈ కష్టాలన్నీ చూసి దేవుడు లేడు, నా రాశి అధిపతే నన్ను వదిలేశాడు అని మీరు నిరాశపడిపోయాడు. మీరు గురువును వదిలేశారేమో కాని ఆ గురువు మిమ్మల్ని వదిలిపెట్టలేదు. మీ రాశి అధిపతి బృహస్పతి సాక్షాత్తు శ్రీమహావిష్ణువుకు పరమభక్తుడు. మీరు ఎప్పుడైతే మీ గురు బలాన్ని కోల్పోయి నరకయాతన అనుభవిస్తున్నారో ఆ క్షణంలో మీ గురువైన బృహస్పతి ఆ జగద్రక్షకుడైన శ్రీమహావిష్ణువు పాదాల మీద పడి, స్వామీ, నా బిడ్డ ధనుస్సు రాశివారు దారి తప్పాడు, తెలియక తప్పు చేశాడు, వాడిని కాపాడు తండ్రి అని వేడుకున్నాడు. ఆ క్షణంలో ఆ శ్రీమహావిష్ణువు, ఆ ఏడుకొండల వాడైన శ్రీనివాసుడు మీ జీవితంలోకి అడుగుపెట్టాలని నిర్ణయించుకున్నాడు. నమ్మండి, ఇది అక్షర సత్యం. మీ కష్టాలు తీరబోతున్నాయి. ఆ నారాయణుడి కరుణా కటాక్షాలు మీ ఇంటి మీద, మీ కుటుంబం మీద ప్రసరించబోతున్నాయి. ఆ మహాశక్తి, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మీ జీవితాన్ని ఉద్ధరించడానికి మీ ఇంట్లోకి అడుగుపెట్టబోతున్నాడు. నిజానికి ఆ శక్తి ఎప్పుడో మీ ఇంట్లోకి ప్రవేశించింది. కాని మీకున్న టెన్షన్లలో, మీ కష్టాలలో మీరు ఆ సంకేతాలను గుర్తించలేకపోతున్నారు. ఆ శ్రీ మహావిష్ణువు మీ ఇంట్లో ఉన్నాడని చెప్పే సంకేతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ మధ్యకాలంలో మీ జీవితంలో జరుగుతున్న ఈ మార్పులను గమనించండి. ప్రశాంతత. ఇంట్లో అనవసరమైన గొడవలు, చిరాకులు తగ్గిపోయి వాతావరణం ప్రశాంతంగా అనిపిస్తోందా? సువాసన. పూజగదిలో లేదా ఇంట్లో ఎక్కడా పువ్వులు, అగర్బత్తీలు లేకపోయినా అప్పుడప్పుడు మంచి సువాసన, తులసి వాసన లేదా కర్పూరం వాసన వస్తున్నట్టు అనిపిస్తోందా? నిద్రలో మార్పు. ఈ మధ్య మీకు తెల్లవారుజాముల 3 నుండి 5 గంటల మధ్య బ్రహ్మముహూర్తం అకస్మాత్తుగా మెలకువ వస్తోందా? అలా లేచినప్పుడు మనసులో తెలియని భయం కాకుండా ఒక ప్రశాంతమైన భావన కలుగుతోందా? ఆధ్యాత్మిక చింతన. ఎప్పుడూ దేవుడికి, పూజలకు దూరంగా ఉండే మీకు ఈ మధ్యకాలంలో గుడికి వెళ్లాలనిపించడం, విష్ణు సహస్రనామం వినాలనిపించడం లేదా శ్రీకృష్ణుడి, వెంకటేశ్వర స్వామి పాటలు వింటే మనసు తేలికపడినట్టు అనిపిస్తోందా? కలలు. మీకు తరచుగా దేవాలయాలు, పచ్చని చెట్లు, నీటి ప్రవాహాలు, ఏనుగులు లేదా ఆవులు కలలోకి వస్తున్నాయా? అనుకోని అదృష్టం. మీరు ఎప్పుడో వదిలేసుకున్న డబ్బు అనుకోకుండా చేతికి రావడం లేదా జరగాల్సిన పెద్ద నష్టం చివరి నిమిషంలో ఆగిపోవడం జరిగిందా? ఈ సంకేతాలలో ఏ ఒక్కటి మీకు కనిపించినా అది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే మీకు పంపిస్తున్న సందేశం. భయపడకు, నేను ఉన్నాను, నీ కష్టాలు తీర్చే బాధ్యత నాది అని ఆయనే స్వయంగా మీ చెవిలో చెబుతున్నట్టు. మీరు కోల్పోయిన గురుబలం తిరిగి పొందాలంటే ఏం చెయ్యాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆ విష్ణుమూర్తి ఆశీస్సులు మీకు పూర్తిగా దొరకాలి, మీరు కోల్పోయిన మీ గురు బలాన్ని మీరు రెట్టింపు వేగంతో తిరిగి పొందాలి అంటే మీరు కొన్ని చిన్న చిన్న పనులు చెయ్యాలి. ఇవి మీ జీవితంలో అద్భుతమైన మార్పును తీసుకొస్తాయి. దయచేసి శ్రద్ధగా వినండి. గురువారం నియమాలు. మీ రాశికి గురువారం చాలా ముఖ్యమైన రోజు. 1. ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించడానికి ప్రయత్నించండి. 2. మీ పూజ గదిలో ఉన్న దేవుళ్లందరికీ గంధం, పసుపు, కుంకుమ పెట్టి పసుపు రంగు పువ్వులతో అలంకరించండి. 3. మీ దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి, ముఖ్యంగా విష్ణు ఆలయం లేదా సాయిబాబా గుడి వెళ్ళి అక్కడ గురువుకు లేదా పూజారికి మీ శక్తి కొలది శనగలు, అరటిపండ్లు లేదా చిన్న మొత్తంలో డబ్బు దానమివ్వండి. 4. ఆ రోజంతా మీ మనసులో ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించండి. ఇది మీ గురు బలాన్ని తక్షణమే యాక్టివేట్ చేస్తుంది. 5. వీలైతే ఆ రోజు ఆవుకు అరటిపండ్లు లేదా బెల్లం తినిపించండి. శ్రీ మహావిష్ణువు ఆరాధన.
గురువును ప్రసన్నం చేసుకోవాలంటే ఆయన దైవమైన విష్ణువును పూజించాలి. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి బుధవారం, శనివారం విష్ణు సహస్రనామం వినండి. మీకు చదవడం వస్తే ఒక్క నామం చదివినా సరే మనస్ఫూర్తిగా చదవండి. మీకు అంత సమయం లేకపోతే రోజుకు 108 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే వెంటనే ఒక తులసి మొక్కను తెచ్చిపెట్టుకోండి. ప్రతిరోజూ దానికి నీళ్లు పోసి సాయంత్రం ఒక దీపం పెట్టండి. తులసి ఉన్న ఇంట్లో ఆ నారాయణుడు కొలువై ఉంటాడు. మీ మాటను అదుపులో పెట్టుకోండి. ఇది మీకోసం మీరు చేసుకునే అతిపెద్ద పూజ. ఇక నుండి మీరు ఎవరితో మాట్లాడినా ఆ మాట అవతలివారికి ఉపయోగపడాలి లేదా కనీసం బాధించకుండా ఉండాలి. వాదనలు గెలవడం ఆపేయండి. నిజమే కావచ్చు, కాని ఇప్పుడు ఇది అవసరమా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మిమ్మల్ని ఎవరైనా తిట్టినా, అవమానించినా వెంటనే స్పందించకండి, మౌనంగా ఉండండి. ఆ మౌనం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, మీ శత్రువుల బలాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా మీ తల్లిదండ్రులను, పెద్దవారిని ఎట్టి పరిస్థితిలోనూ ఒక్క మాట కూడా అనకండి. వారిని గౌరవించడం ప్రారంభిస్తే మీ గురుబలం ఆటోమాటిక్గా పెరుగుతుంది. విద్యాదానం. గురువు జ్ఞానానికి కారకుడు. మీకు తోచినంతలో పేద విద్యార్థులకు పుస్తకాలు కొనివ్వడం లేదా వారి చదువుకు చిన్న సహాయం చెయ్యడం చెయ్యండి. ఇది మీరు ఊహించలేనంత పుణ్యాన్ని, గురుబలాన్ని ఇస్తుంది. ఫలితం ఎలా ఉండబోతోంది? ఎప్పుడైతే మీరు ఈ చిన్న చిన్న మార్పులను మీ జీవితంలో భాగం చేసుకుంటారో అప్పటి నుండి మీ తలరాత మారడం మొదలవుతుంది. ఆర్థికాభివృద్ధి. మీరు కోల్పోయిన డబ్బు మీకు తిరిగి వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అనవసరమైన ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు పూర్తిగా తగ్గిపోయి మీ చేతిలో డబ్బు నిలవడం మొదలవుతుంది. కుటుంబ సంతోషం. మీ మాట తీరు మారుతుంది కాబట్టి మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని అర్థం చేసుకోవడం మొదలుపెడతారు. గొడవలు పోయి ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. గౌరవ ప్రతిష్టలు. సమాజంలో మీకు తెలియకుండానే మీ మాటకంటూ ఒక విలువ పెరుగుతుంది. మిమ్మల్ని అవమానించిన వారే మీ దగ్గరకు వచ్చి సలహాలు అడుగుతారు. ఉద్యోగంలో, వ్యాపారంలో మీకు రావలసిన ప్రమోషన్లు, అవకాశాలు వాటంతట అవే వస్తాయి. మానసిక ప్రశాంతత. అన్నింటికన్నా ముఖ్యంగా మీరు ఎన్ని కోట్లు పెట్టినా కొనలేని మనశ్శాంతి మీకు లభిస్తుంది. రాత్రి హాయిగా నిద్రపడుతుంది. భవిష్యత్తు గురించి భయం పోయి ఒక ధైర్యం, నమ్మకం మీలో కలుగుతాయి. కాబట్టి ధనుస్సు రాశి మిత్రులారా, మీరు ఒంటరి కారు. మీ కష్టాలు శాశ్వతం కాదు. మీరు దారి తప్పిన మాట నిజమే, కాని మిమ్మల్ని మళ్లీ దారిలో పెట్టడానికి ఆ దేవతల గురువే ఆ శ్రీమహావిష్ణువునే మీ ఇంటికి పంపించాడు. ఇకపై గతాన్ని తలుచుకుని బాధపడకండి. మిమ్మల్ని మోసం చేసిన వారిని, బాధపెట్టిన వారిని మనస్ఫూర్తిగా క్షమించేయండి. వాళ్లకోసం కాదు, మీ మనశ్శాంతి కోసం వాళ్లను వదిలేయండి. మీరు విల్లు ఎక్కుపెట్టిన వీరుడు. మీ లక్ష్యం మీద మాత్రమే దృష్టి పెట్టండి. మీ ధర్మాన్ని, మీ మంచి మనసును వీడకండి. దానికి కొంచెం జ్ఞానాన్ని, మంచి మాటను జోడించండి.
ఆ శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు, మీ రాశి అధిపతి అయిన బృహస్పతి గురుబలం మీకు తోడుగా ఉంటే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. మీ జీవితంలో చీకట్లు తొలగిపోయి ఒక కొత్త బంగారు భవిష్యత్తు మొదలు కాబోతోంది. మీకు, మీ కుటుంబానికి అంతా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ గురవే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీ జీవితానికి ఉపయోగపడుతుంది అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. మీలాగే కష్టాల్లో ఉన్న ఇతర ధనుస్సురాశి మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక జ్యోతిష్య విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోకండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. ధన్యవాదాలు.